జగదాంబ తను తీసుకొచ్చిన డ్రెస్సెస్ వేసుకుంటుంది కదా మోడల్, తన తరపున వేసుకోవాల్సిన మోడల్తో మాట్లాడుతూ ఉంటుంది. బాగా ర్యాంప్ అప్ చేయాలి, బాగా రెడీ అవ్వాలి అన్నట్టుగా చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే జగదాంబ దగ్గరికి వస్తారు అక్షిత, వైష్ణవి. ఇక జగదాంబ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి అప్డేట్ అనగానే మీరే ఖచ్చితంగా విన్ అవుతారు, ఎలాగైనా మీరే వినేలా మేం చేస్తాము అన్నట్టుగా చెప్తూ ఉంటారనమాట పల్లవి, వైష్ణవి. మరోపక్క ఇక అంతా వెయిట్ చేస్తూ ఉంటారు ఫ్యాషన్ కాంపిటీషన్ కోసం. ఇక అందరూ ఇటు గుండమ్మ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంతా కూర్చుని ఉంటారనమాట. పల్లవి కూడా, చరణ్ కూడా, అక్షిత అందరూ ఉంటారు. ఇక అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. మరోపక్క జగదాంబ వాళ్ళు కూడా కూర్చుని ఉంటారు. అయితే ఈ ఈవెంట్కి మెయిన్ గెస్ట్గా శోభా శెట్టిని ఇన్వైట్ చేస్తారనమాట. ఇక ఆవిడ లోపలికి రావడం అదంతా చూపిస్తూ ఉంటారు. ఇక శోభా శెట్టి ఒక రేంజ్లో రెడీ అయ్యి ఆవిడ చీఫ్ గెస్ట్, ఇక ఆవిడే అనౌన్స్ చేయబోతుందన్నమాట ఎవరు విన్ అయ్యారు ఈ ఫ్యాషన్ కాంపిటీషన్లో అనేది. ఇక యాంకర్ ఏమో welcome చేస్తుందన్నమాట శోభా శెట్టిని. ఇక శోభా శెట్టి ర్యాంప్ వాక్ చేస్తూ అందరినీ ఇక హాయ్ అని చెప్పి పలకరిస్తూ ఉంటుంది. ఇక ఆవిడ వెళ్ళి ఇక తన గెస్ట్ సీట్లో వెళ్ళి కూర్చుంటుంది. ఇక మరి శోభా శెట్టి ఎవరిని విన్నర్గా అనౌన్స్ చేస్తుంది, మరి గుండమ్మ వాళ్ళు విన్ అవుతారా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.